మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినీ ప్రేక్షకులకు Tollywood super star Mahesh Babu గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. Mahesh Babu ప్రస్తుతం వరుసగా సినిమాలలో నటిస్తూ దూసుకుపోతున్న విషయానికి తెలిసిందే. అందులో బాగానే Mahesh Babu చివరగా గుంటూరు కారం సినిమాతో ప్రేక్షకులను పలకరించారు. భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమా పర్వాలేదనిపించింది. ఇక ఆ సంగతి పక్కన పెడితే Mahesh Babu తన తదుపరి సినిమాను టాలీవుడ్ స్టార్ దర్శకుడు రాజమౌళితో చేయబోతున్న విషయానికి తెలిసిందే. వీరిద్దరి కాంబినేషన్లో ఇండియాలోనే బిగ్గెస్ట్ ప్రాజెక్టు రానుంది. భారీ బడ్జెట్ తో ఈ సినిమా తెరకెక్కబోతున్నట్లు సమాచారం. అయితే మరికొద్ది రోజుల్లో ఈ సినిమా షూటింగ్ పట్టాలెక్కనుండగా ఈలోపు Mahesh Babu తన సమయాన్ని ఫ్యామిలీతోనూ తన సినిమా కోసం పలు సినిమాలు కూడా చూసేందుకు వెచ్చిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే Kollywood రీసెంట్ movie అయిన రాయన్ సినిమా చూసిన Mahesh Babu ఈ సినిమాపై తనదైన శైలిలో రివ్యూ ఇచ్చారు. ధనుష్ నటించి స్వీయ దర్శకత్వంలో తెరకెక్కించిన ఈ సినిమాని Mahesh Babu ఎంతగానో ప్రశంసించారు. దీనితో తమిళ ఆడియన్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో మహేష్ విశాల హృదయానికి ఫిదా అయిపోయారు. ఎలాంటి ఈగో లేకుండా అది కూడా పక్క ఇండస్ట్రీ నుంచి తమిళ సినిమాని ప్రశంసించడం ఆనందంగా ఉందని, Kollywood నుంచే ఎంతోమంది ఉన్నప్పటికీ సినిమా కోసం మాట్లాడలేదు అని మహేష్ విషయంలో తమిళ ఆడియన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా మహేష్ ఇచ్చిన రివ్యూ పై ధనుష్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తన టీం అంతా ఎంతో థ్రిల్ అయ్యామని తనకి రిప్లై ఇచ్చారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.